ల లావత్తు, లావత్తుతో పదాలు నేర్చుకుందామా పిల్లలు? పిల్లి. పా గుడిస్తే పి, లికి లావత్తుస్తే లి, పిల్లి. జా లాకేతం తెలే డా, జల్లెడ. త లా గుడిస్తే లి, లికి లావత్తుస్తే లి, తల్లి. తే లా, లాకు లావత్తుస్తే లా, తెల్ల. ప లాకేతం తెలే, పల్లె. ప లాకేతం తెలే, లికి లావత్తుస్తే లే, పల్లె. ఉల్లి. ఊ లా గుడిస్తే లి, లికి లావత్తుస్తే లి, ఉల్లి. వే వెల్ల. వాకేతం వే, లాకు లావత్తుస్తే లా, వెల్ల. మా లాకేతం లే, మల్లె. లొల్లి. లాకోతం లో, లా గుడిస్తే లి, లొల్లి. చ ల, లాకు లావత్తుస్తే ల, చల్ల. పొట్ల. పాకోతం పో, టాకు లావత్తుస్తే ట్ల, పొట్ల. బల్లి. బ లా గుడిస్తే లి, బల్లి. క ల, లాకు లావత్తుస్తే ల, కళ్ళ. చెట్లు. చాకేతం చే, టాకొమ్ముస్తే టు, టుకు లావత్తుస్తే ట్లు, చెట్లు. నా లా గుడిస్తే లి, లికి లావత్తుస్తే లి, నల్లి. ఈ లా కొమ్ముస్తే లు, లుకు లావత్తుస్తే లు, ఇల్లు. వడ్లు. వా డా కొమ్ముస్తే డు, డుకు లావత్తుస్తే డ్లు, వడ్లు. వల్లి. వా లా గుడిస్తే లి, వల్లి. చే లు. చాకేతం చే, కొమ్ముస్తే లు, చెల్లు. ఎడ్లు. ఏ డా కొమ్ముస్తే డు, డుకు లావత్తుస్తే డ్లు, ఎడ్లు. చాకేతం చే, లా గుడిస్తే లి, లికి లావత్తుస్తే లి, చెల్లి. జా లా కొమ్ముస్తే లు, లుకు లావత్తుస్తే లు, జల్లు. షా కొమ్ముస్తే సు, కాకు లావత్తుస్తే క్లా, శుక్ల. డా గుడిస్తే డి, లా గుడి దీర్ఘం తే లి, లాకు లావత్తుస్తే లి, ఢిల్లీ. మా కొమ్ముస్తే ము, లా కొమ్ముస్తే లు, లుకు లావత్తుస్తే లు, ముళ్ళు. పాకెత్తున పలుస్తే పే, పేకి లావత్తుస్తే ప్లే. టా కొమ్ముస్తే టు, ప్లేటు.
మూడు అక్షరాల పదాలు. వా లాకు లావస్తే లా, రా గుడిస్తే రి, వల్లరి. ఆ షాకేత్తం స్తే సే, సాకేత్తన పలిస్తే సే, సేకి లావత్తే స్లే, ష, ఆశ్లేష. నా లాకేత్తన పలిస్తే లే, లేకి లావత్తే లే, రా కొమ్ముస్తే రు, నల్లేరు. నల్లేరు పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. జా గుడిస్తే జీ, లాకేత్తన పలిస్తే లే, లేకి లావత్తే లే, డా కొమ్ముస్తే డు, జిల్లేడు, జిల్లేడు చెట్టు. కాకోత్వం చే కో, లాకేత్తన పలిస్తే లే, లేకి లావత్తే లే, రా కొమ్ముస్తే రు, కొల్లేరు, సరస్సు అన్నమాట. ఇది పెద్ద చెరువు లాంటిది. వాకేత్తం స్తే వే, లా కొమ్ముస్తే లు, లూకు లావత్తే లు, లా గుడిస్తే లి, లేకి లావస్తే లి, వెల్లుల్లి, తెల్లగడ్డలు. చాకేత్తం స్తే చే, లాకేత్తం స్తే లే, లా కొమ్ముస్తే లు, చెల్లెలు. బాకేత్వం చే బే, లాకు లావస్తే లా, మా కొమ్ముస్తే ము, బెల్లము, స్వీట్ అన్నమాట. జగ్గర్. జా గుడిస్తే జీ, లా దీర్ఘం స్తే లా, లాకు లావస్తే లా, లా, యా గుడిస్తే ఈ, జిల్లాయి. కో, కాకోత్తం స్తే కో, లాకు దీర్ఘం స్తే లా, లాకు లావత్తే లా, యా గుడిస్తే ఈ, కొల్లాయి, ట్యాపు, నీళ్ళు వచ్చే కుళాయి. ఆ మాకు లావస్తే మ్లా, మా కొమ్ముస్తే ము, ఆమ్లము. ఓ లాకు దీర్ఘం స్తే లా, సం. సా పక్కల సున్నా పెడితే సం, ఉల్లాసం, హ్యాపీ, జాయ్. పో, పాకోత్తం స్తే పో, టాకు లావస్తే ట్లా, మా కొమ్ముస్తే ము, పోట్లము. సాకు దీర్ఘం స్తే సా, సాకు లావస్తే స్లా, కాకు యావత్తే క్యా, మా కొమ్ముస్తే ము, శ్లాఘ్యము. పొట్లము అంటే ప్యాకెట్. గుడ్లూరు, కా కొమ్ముస్తే గు, డాకు కొమ్ము దీర్ఘం స్తే డు, డూకు లావస్తే డ్లు, రా కొమ్ముస్తే రు, గుడ్లూరు. ఊరి పేరు అన్నమాట గుడ్లూరు. అదొక పల్లె. నా లాకు లావత్తే లా, నల్ల, బా లాకు లావస్తే లా, నల్ల బల్ల. ఓ బ్లాక్ బోర్డు. ఉర్లగడ్డ. ఊ రాకు లావస్తే ర్లా, గా డాకు డావస్తే డ్డ, ఉర్లగడ్డ. ఉర్లగడ్డ అంటే పొటాటో. పా లాకేత్తంస్తే లే, లేకి లావస్తే లే, పల్లె. బాకు దీర్ఘంస్తే బా, ట బాట, పల్లె బాట. రోడ్డు, విలేజ్ రోడ్డు, పల్లెలలో ఉండేటువంటి రోడ్లు. పల్లె. పా లాకేత్తంస్తే లే, లేకి లావస్తే లే, పల్లె. పా టాకుమిస్తే టు, టుకు టా చెట్టు, పల్లి పట్టు అంటే పల్లె దగ్గర, ఆ ఊరి దగ్గర అని. నాలుగు అక్షరాల పదాలు. కా లాకు లావస్తే లా, బాకు ఒత్తంస్తే బో, లాకు గుడిస్తే లి, లీకి లావస్తే లి, కల్లబొల్లి. అన్నీ అబద్ధాలు చెప్పేవాళ్ళు అన్నమాట. కల్లబొల్లి మాటలు చెప్తారు కొంతమంది, నమ్మకూడదు వాళ్ళను. తాకేత్తంస్తే తే, లాకు లావస్తే లా, తెల్ల. మా లాకేత్తంస్తే లే, లేకి లావస్తే లే, మల్లె, తెల్ల మల్లె. విప్లవం. వా గుడిస్తే వి, పాకు లావస్తే ప్లా, వా మా కొమ్ముస్తే ము, విప్లవం. గల్లా పెట్టె. గా లాకు దీర్ఘంస్తే లా, లాకు లావస్తే లా, గల్లా. పాకేత్తంస్తే పే, టాకేత్తంస్తే టే, టేకి టా ఒత్తిస్తే టే, పెట్టె. గల్లా పెట్టె అంటే షాపులలో పెట్టుకునేటువంటి ఒక డబ్బుల పెట్టె. ఇండ్లల్లో అయినా ఒక పెట్టె పెట్టుకుంటారు కదా, అవి డబ్బుల పెట్టె. ఆ హాకు దీర్ఘంస్తే హా, హాకు లావస్తే హలా, హలా. ద మా కొమ్ముస్తే ము, ఆహ్లాదము, బాగా ఉండడము. తాకేత్తంస్తే తే, లాకు లావస్తే లా, తెల్ల. పాకొమ్ము దీర్ఘంస్తే పో, వా కొమ్ముస్తే వు, తెల్ల పువ్వు. చాకేత్తంస్తే చే, లా గుడిస్తే లి, లీకి లావస్తే లి, చెల్లి పలక, పలక, చెల్లి పలక. ఊ లా గుడిస్తే లి, లీకి లావస్తే లి, పాకు దీర్ఘంస్తే పాయ, ఉల్లిపాయ. కా టాకు లావస్తే ట్లా, కట్ల. పాకు దీర్ఘంస్తే పా, మా కొమ్ముస్తే ము, కట్ల పాము. పాముకు చారలుంటాయి, చారలుండేటువంటి పాము.
మా లాకేత్తంస్తే లే, పాకొమ్ము దీర్ఘంస్తే పు, వాకొమ్ముస్తే మల్లె పువ్వు. ప్రా, పాకు రాస్తే ప్రా, హాకు దీర్ఘంస్తే హా, హాకు లాస్తే హలా, దాకొమ్ముస్తే దు, దాకొమ్ముస్తే డు, ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు అంటే నరసింహుని కొడుకు అన్నమాట. ఆయన ఒక రాక్షసుడు నరసింహ అని. విష్ణు భక్తుడు ఈయన. పాకోత్తంస్తే పో, టాకు లాస్తే ట్లా, పొట్ల, కాకు దీర్ఘంస్తే కాయ, పొట్లకాయ. పొట్లకాయ అది ఒకటి కూర చేసుకుంటాం. మా లాకేత్తంస్తే లే, లేకి లావత్తిస్తే లే, మల్లె. చాకేత్తంస్తే చే, సున్నా పెడితే చం, డాకొమ్ముస్తే డు, మల్లె చెండు. మల్లెపూలతో కుడతాం కదా, పెద్దగా ఒక చెండులాగా కుట్టేస్తాము, దాన్ని మల్లె చెండు అంటాము. చ గుడిస్తే చి, నాకు నాస్తే నా, మా కొమ్ముస్తే ము, లుకు లాస్తే లు, చిన్న ముల్లు. చ గుడి దీర్ఘంస్తే చి, పా కొమ్ముస్తే పు, రా కొమ్ముస్తే రు, చీపురు. పా కొమ్ముస్తే పు, లాకు లాస్తే లా, పుల్ల, చీపురు పుల్ల. మనం కసు తోసుకుంటా ఉంటాం కదా, అది ఆ కసు ఊడ్చుకునే చీపురుకు ఉండేటువంటి పుల్లలు. పల్లేరు. ప లాకేత్తన పలిస్తే లే, లా లేకి లావత్తిస్తే లే, రా కొమ్ముస్తే రు, పల్లేరు. కాకు దీర్ఘంస్తే కాయ, పల్లేరు కాయ. జాకేత్తంస్తే, జా గుడిస్తే జి, లాకేత్తన పలిస్తే లే, లేకి లావత్తిస్తే లేడు, జిల్లేడు. పాకొమ్ము దీర్ఘం చేపు, వాకొమ్ముస్తే వు, పువ్వు, జిల్లేడు పువ్వు. కాకోత్తంస్తే కో, లాకేత్తన పలిస్తే లే, లేకి లావత్తిస్తే లే, టగుడిస్తే టి, కొల్లేటి కొంగ. కాకోత్తంస్తే కో, కో దగ్గర సున్నా చూస్తే కొం, గా, గా, కొంగ, కొల్లేటి కొంగ. కొల్లేరు అనేటువంటి ఒక సరస్సు ఉంది, పెద్ద చెరువు అన్నమాట. అక్కడ ఉండేటువంటి కొంగ, దాన్ని కొల్లేరు కొంగ అంటారు. కొల్లేటి కొంగ అని కూడా అంటారు. ఇప్పుడు ఐదు అక్షరాల పదాలు, ఆరు అక్షరాల పదాలు, చిన్న చిన్న వాక్యాలు వచ్చాయన్నమాట. చాకేత్తంస్తే చే, లాకు దీర్ఘంస్తే లా, లాకు లావత్తిస్తే లా, యా గుడిస్తే ఈ, చెల్లాయి. గా కావతంస్తే గావు, నా కొమ్ముస్తే ను, గౌను. చెల్లాయి గౌను. మీకు చెల్లెలు ఉంటుంది కదా, ఆ పాప వేసుకునే గౌను అన్నమాట. చెల్లాయి గౌను. మా కొమ్ముస్తే ము, లా కోతన పలుస్తే లో, లోకు లావత్తుస్తే లో. కా మా కొమ్ముస్తే ము, లా కొమ్ముస్తే లు, ముల్లోకములు, మూడు లోకాలు. దేవలోకము, భూలోకము, ఇంకా పాతాళ లోకమని మూడు లోకాలు. తా లా గుడిస్తే లి, లీకి లావత్తుస్తే ల్లి, తల్లి. దం, దా దగ్గర సున్నా వస్తే దం, డా కొమ్ముస్తే డు, డూకు రావస్తే డ్రు, లా కొమ్ముస్తే లు, తండ్రులు, తల్లి తండ్రులు. మదర్ ఫాదర్ అన్నమాట. అది నల్ల పిల్ల. ఆ దా గుడిస్తే ది, అది. నా లాకు లావస్తే లా, పా గుడిస్తే పి, లాకు లావస్తే లా, పిల్ల. అది నల్ల పిల్లి, పిల్ల. నల్ల పిల్లికి ఉండేటువంటి ఒక పాప. అది నల్ల పిల్లి పిల్ల, పాప అని. బల్ల, బా లాకు లావస్తే లా, మా గుడి దీర్ఘం స్తే మీ దా, బల్ల మీద. పా గుడిస్తే పి, లీకి లావస్తే ల్లి, పిల్లి. కా కొమ్ము దీర్ఘం స్తే కూన, కూన. అది బల్ల మీద పిల్లి కూన. బల్ల మీద పిల్లి పాప ఉంది. మా అక్క, మా కుక్క పిల్ల నల్లన. మాకు దీర్ఘం స్తే మా, కా కొమ్ముస్తే కు, కూక వస్తే కా, పా గుడిస్తే పి, లాకు లావత్తుస్తే లా, పిల్ల. మా కుక్క పిల్ల. నా లాకు లావస్తే లా నా, నల్లన. మా కుక్క పిల్ల నల్లన. మా డాగ్ పప్పీ. దాన్ని అది నల్లగా ఉందన్నమాట. మన నల్ల కుక్క పిల్ల అని. చెల్లెలు, చాకేతంస్తే చే, లాకేతంస్తే లే, లా కొమ్ముస్తే లు, చెల్లెలు. బాకేతంస్తే బే, లాకు లావస్తే లా, మా కొమ్ముస్తే ము, బెల్లము. తాకేతంస్తే తే, చా గుడిస్తే చి, నా, దా గుడిస్తే ది, తెచ్చినది. చెల్లెలు బెల్లము తెచ్చినది. చెల్లెలు బెల్లం తీసుకొచ్చింది తినడానికని. తింటూ ఉంటారు కదా అమ్మోళ్ళ ఇంట్లో పెడితే. బాకేతంస్తే బే, లాకు లావస్తే లా, మా కొమ్ముస్తే ము, బెల్లము.
తా గుడిస్తే తీ, యాకు యాస్తే యా, గాకు దీర్ఘంస్తే గా, తీయగా. వా కొమ్ముస్తే వు, నాకు నాస్తే నా, దా గుడిస్తే ది, ఉన్నది. బెల్లము తీయగా ఉన్నది. జాగరు స్వీట్, జాగరి స్వీట్. బెల్లం తీయగా ఉంటుంది కదా. మా లాకేత్తం తే లే, పా కొమ్ము దీర్ఘం తే పు, వా కొమ్ముస్తే మల్లె పువ్వు. తాకేత్వం చేతే లాకు లాస్తే లా, నా గుడిస్తే ని, తెల్లని. తాకేత్తం తే తే, లా కొమ్ముస్తే లు, పా కొమ్ముస్తే పు, తెలుపు. మల్లె పువ్వు తెల్లని తెలుపు. అంటే మల్లె పువ్వు చాలా తెల్లగా ఉంటుంది అని. నెక్స్ట్ వాక్యాలు, పెద్దగా ఉండే వాక్యాలు, లావత్తుతో వచ్చినటువంటి వాక్యాలు. చిన్న పల్లెలో మల్లిక ఉన్నది. చిన్న పల్లెలో. చ గుడిస్తే చి, నా నాకు నాస్తే నా, పా లా, లాకేత్తం తే లే, లేకు లాస్తే లే, లా కొత్తన పలుస్తే లో. చిన్న పల్లెలో. మా లా గుడిస్తే లి, లీకి లాస్తే లీక, మల్లిక. ఊ నాకు నాస్తే నా, దా గుడిస్తే ది, ఉన్నది. చిన్న పల్లెలో మల్లిక ఉన్నది. ఒక పల్లెలో మల్లిక అనేటువంటి పాప ఉంది. చ లాకు దీర్ఘం తే లా, చల్లా. పాకేత్తం తే పే, రా కొమ్ముస్తే రు, గా కొమ్ముస్తే కు, పెరుగు. చల్లా పెరుగు. ఆ మా కొమ్ముస్తే ము, ముకు మావత్తే ము, చ కొమ్ముస్తే చు, నాకు నాస్తే నా, దా గుడిస్తే ది, అమ్ముచున్నది. చల్లా పెరుగు అమ్ముచున్నది. ఆ కాలంలో పెరుగు ఇంటిళ్ళకు వెళ్ళి అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే డైరీలోనే మనమే పోయి తీసుకొచ్చుకుంటాము. ఆ పెరుగే చల్లా పెరుగు. కో, కాకొత్తం స్తే కో, నా గుడిస్తే ని, నీకి నాస్తే ని, కొన్ని. చ గుడిస్తే చి, లాకు లాస్తే లా, ర, చిల్లర. కొన్ని చిల్లర. పాకైత్తం తే పైసా, లా కొమ్ముస్తే లు, పైసలు. తాగుడు దీర్ఘం తే తి, సా గుడిస్తే సి, సి పక్కల సున్నా చుడితే సిమ్, దా గుడిస్తే ది, తీసింది. కొన్ని చిల్లర పైసలు తీసింది. మీరు ఏమన్నా కొనుక్కోవడానికి అనేసి చిల్లర పైసలు దాచుకొని ఉంటాం కదా, అవి తీయడం. లేదంటే కొనడానికి స్కూలు దగ్గర బాక్స్లో నుండి తీయడం అన్నమాట. కొన్ని చిల్లర పైసలు తీసి ఒకటి కొనుక్కుంటూ ఉంటారు కదా మీరు. తా నా తన, చా కేత్తం స్తే చే, లా కేత్తం స్తే లే, లేకి లా ఒత్తిస్తే లే, లా కొమ్ముస్తే లు, చెల్లెలు, తన చెల్లెలు. చా కేతన పలుస్తే చే, తా గుడిస్తే తి, కా గుడిస్తే చేతికి, ఈ చా గుడిస్తే చి, చీకి చా ఒత్తిస్తే చే, చి పక్కల సున్నా పెడితే చెం, దా గుడిస్తే ది, ఇచ్చింది. తన చెల్లెలు చేతికి ఇచ్చింది. కొన్ని చిల్లర పైసలు తీసింది, తన చెల్లెలు చేతికి ఇచ్చింది. అక్క వాళ్ళు ఎక్కడన్నా దాచిపెట్టుకుంటారో అది చెల్లెలకు ఇచ్చింది అన్నమాట. ఇక్కడ చిన్న పల్లెలో మల్లిక ఉన్నది, చల్లా పెరుగు అమ్ముతున్నది. ఒక చిన్న పల్లెలో మల్లిక అనే ఆయమ్మ పెరుగు, చల్లని పెరుగు అమ్ముతూ ఉన్నది. ఇక్కడ కొన్ని చిల్లర పైసలు తీసింది, తన చెల్లెలు చేతికి ఇచ్చింది. కొన్ని డబ్బులు బాక్స్లో నుండి తీసి చెల్లెలకు ఇచ్చింది. మా కేత్తం, మా లా కేత్తం స్తే లే, లేకి లా ఒత్తిస్తే లే, పా కొమ్ము దీర్ఘం చే పువ్వు, ఆ కొమ్ముస్తే మల్లె పువ్వు. తా కేతన పలుస్తే తే, లాకు లా వస్తే లా, నా, తెల్లన, మల్లె పువ్వు తెల్లన. ఆ మాకు మా వస్తే మా, మా నా సా కొమ్ముస్తే సు, మనసు, అమ్మ మనసు. చా లాకు లా వస్తే లా, ల నా, చల్లన, అమ్మ మనసు చల్లన. మల్లె పువ్వు తెల్లన, అమ్మ మనసు చల్లన. మల్లె పువ్వు తెల్లగా ఉంటుంది, అమ్మ మనసు మంచిగా ఉంటుంది అనే దాన్ని చల్లన అంటారు. బాగా చూసుకోవడం మన వాళ్ళు, ప్రేమగా చూసుకుంటే అమ్మని అమ్మ మనసు చల్లన అనేసి అంటాం. పిల్లలు, లావత్తుతో పదాలు చూశారు కదా, ఈ పదాలన్నీ మీరు చదువుతూ ఉండాలి. చదువుతూ ఉంటే లావత్తు అక్షరాలు గుణింతాలు గుర్తుపడతారు. చదువుతారు కదా పిల్లలు.